ఇంకా భూమి ఏడుస్తూ ఉంటుంది అక్కడంతా ఉండి. ఇంకా అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోయిన గగన్ రూమ్లో ఉండి అలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే శారద అంటది, వెళ్ళి మాట్లాడు భూమి అని చెప్పి రూమ్లోకి వెళ్ళిన వెంటనే ఇంకా భూమి పరిగెట్టుకుంటే గగన్ దగ్గరికి వెళ్తుంది. నిజం బావ, నాన్న ఒప్పుకున్నాడు పెళ్ళికి, రండి బావ సాయంత్రం ఎంగేజ్మెంట్కి అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే నేను మీ నాన్న ఫోన్ చేసి కనుక్కుంటే నిజమా కాదా అని చెప్పి అని చెప్పి ఇంకా గగన్ ఇలా అంటూ ఉంటాడు శరత్చంద్ర కాల్ చేసి, నిజంగా ఒప్పుకున్నారు శరత్చంద్ర అంటే, అవును గగన్ అనుకొని గగన్ గారు అని చెప్పి అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా గగన్ అంటే నిజంగానే అంటే నిన్ను ఎప్పుడు రారా పోరా అని చెప్పి అనేవాడిని, ఇప్పుడు చూసావు కదా నిన్ను గగన్ గారు అంటున్నానంటే ఒప్పుకున్నట్టే కదా, అందుకే కదా నా కూతుర్ని పంపించి నిశ్చితార్థానికి రమ్మని అని చెప్పి అన్నవాడిని, నాకు ఇప్పటికీ మీ మాటలు నమ్మబుద్ధి కావట్లేదు అంటే నువ్వు నమ్మకపోతే నేను ఇంకేం చేయలేను అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. శరత్చంద్ర అపూర్వ చెప్పినట్టే తెగ నటిస్తూ ఉంటాడు గగన్కి నమ్మకం కలిగేలాగా. గగన్ మాత్రం ఎంతో కొంత డౌట్ ఉంటూనే ఉంటుంది. ఇంకా భూమి ఫోన్ పెట్టేసిన వెంటనే గగన్ ఇలా అంటూ ఉంటుంది, బావా నిశ్చితార్థానికి మీరు వస్తారు, ఇప్పుడు మీకు నమ్మకం కలిగింది కదా, నాన్న ఒప్పుకున్నారని చెప్పి అన్న వెంటనే గగన్ తల ఊపుతాడు. Thank you బావా అని చెప్పి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా ఇదంతా బయట నుంచి చూస్తున్న శారద మాత్రం తెగ ఆనందపడుతూ ఉంటుంది, గగన్ ఇప్పటికైనా మామూలుగా అయ్యాడు, తను ఆనందంగా ఉన్నాడని చెప్పి. కానీ తన కేపీకి విడాకులు ఇస్తుందని చెప్పి కొంచెం బాధపడుతుంది. ఇంకా భూమి thank you బావా అన్న వెంటనే ఇద్దరు కలిపి హగ్ చేసుకుంటారు. అపూర్వ చెప్తున్నట్టు శరత్చంద్రతో బాగా మాట్లాడి గగన్ని ఒప్పిస్తాడు. నిజంగా ఏమో అని గగన్ కూడా తెగ ఆనందపడుతూ ఉంటారు. ఇంకా వీళ్ళు అక్కడ నిశ్చితార్థానికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందో ఏంటో. Thank you friends for watching my videos.